Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటువా, ఫైర్. అలా వెళ్ళాడో లేదో ఇలా వచ్చాడు. అసలు ఏం జరిగింది? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో Pushpa two movie premium show వేశారు. పబ్లిక్ అంటే మామూలుగా రాలేదు. ఒక్కొక్కరికి ఊపిరి ఆడలేదనుకోండి. మూవీ టికెట్స్ కోసం మినీ యుద్ధమే జరిగింది. అయితే ఆ థియేటర్కి allu arjun వాళ్ళ టీం మూవీ చూడ్డానికి వచ్చారు. ఇక ఫ్యాన్స్ ఊరుకుంటారా? ఎగబడి ఎగబడి allu arjun గారి చూడటం, ఫొటోస్, వీడియోస్ తీయడం జరిగింది. ఆ తొక్కిసలాటలో ఇరవై ఐదు ఏళ్ల యువకుడికే ఊపిరి ఆడక అతలాకుతలం అయ్యే పరిస్థితి ఏర్పడింది. అయితే అదే సమయంలో రేవతి అనే మహిళ మరియు తన కొడుకు ఆ జన సమూహంలో ఉండిపోయారు. ఆ తొక్కిసలాట ఇంకాస్త ఎక్కువ కావడంతో రేవతి అనే మహిళ ఊపిరాడక ఒకరినొకరు నెట్టుకోవడంతో చనిపోవడం జరిగింది. ఆ బాలుడికి కూడా దెబ్బలు తగిలి స్పృహ కోల్పోయాడు. వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్లారు. allu arjun గారు సంధ్యా థియేటర్కి తన ఫ్యామిలీతో, టీంతో వస్తున్నాను అని థియేటర్ యాజమాన్యానికి సమాచారం ఇవ్వలేదు అని థియేటర్ యాజమాన్యం చెప్పడం జరిగింది. కనీసం అంత క్రేజ్ ఉన్న హీరో వస్తున్నాడు అంటే హీరో టీం దగ్గరలో ఉన్న పోలీస్ బృందానికి సమాచారం పంపాలి. అలా చేస్తే అక్కడున్న క్రౌడ్ను కంట్రోల్ చేయడం ఈజీ అయ్యేది. కానీ allu arjun పోలీస్ బృందానికి సమాచారం ఇవ్వకుండానే సంధ్యా థియేటర్కి రావడం జరిగిందని, కాబట్టే ఆ తొక్కిసలాట జరిగింది. ఆ కారణంగానే రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది అని ఆరోపణ. ఈ సమాచారం జాతీయ మానవ హక్కుల సంఘానికి తెలిసింది. వెంటనే ఎన్హెచ్ఆర్సీ సహాయంతో రేవతి భర్త అయిన భాస్కర్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ కేసుకు న్యాయవాదిగా లాయర్ రవికుమార్ గారు బాధ్యత చేపట్టారు. డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున allu arjun గారిని పోలీసులు అరెస్టు చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. అయితే అది కూడా ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా పోలీస్ టీం ఒకటి allu arjun గారి ఇంటికి వెళ్లారు. ఇలా మిమ్మల్ని అరెస్టు చేస్తున్నామని చెప్పారు. allu arjun గారు కూడా ఆగండి, డ్రెస్ మార్చుకొని వస్తా అని చెప్పారు. అయితే అతన్ని నమ్మకుండా బెడ్రూమ్ వరకు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాక పోలీసులు తీసుకువెళ్లారు. అదే రోజు మధ్యాహ్నం కల్లా గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లి ఆరోగ్య పరీక్షలు చేశారు. ఆ గాంధీ హాస్పిటల్లో కూడా సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన అంతా మర్చిపోయి డాక్టర్స్, నర్సులు, కొంతమంది పేషెంట్స్ కూడా ఎగబడి ఎగబడి చూడటం, నెట్టేసుకోవడం చేశారు. తర్వాత గాంధీ హాస్పిటల్ నుండి నేరుగా హైకోర్టుకి తీసుకెళ్లారు. రేవతి గారి వైపు ఉన్న లాయర్ రవికుమార్ గారు పోలీస్ పర్మిషన్ లేకుండా షో వేయడం allu arjun గారిది, మైత్రి మూవీస్ది, థియేటర్ యాజమాన్ది తప్పు అని చనిపోయిన వారి కుటుంబానికి ఐదు కోట్లు నష్టపరిహారం చెల్లించాలని కోర్టుకు చెప్పగా, allu arjun గారి వైపు ఉన్న న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు పోలీస్ బృందానికి ఇంటిమేషన్ ఇచ్చామని నోటీస్ చూపించారు. అభిమానుల తొక్కిసలాటకు అల్లు అర్జున్కి ఎలాంటి సంబంధం లేదని కోర్టుకు వాదన చేశారు. అదే రోజు ఈవినింగ్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లగా రెండు గంటల్లోనే తాత్కాలిక బెయిల్తో allu arjun బయటకు వచ్చాడు. ఇంకేం జరుగుతుందో చూడాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. To be continued.